నేను ఎవరితోనూ సరిగ్గా మాట్లాడకపోతే నాకు పొగరు అనుకుంటారేమో, కానీ నా మనసుకి ఎన్ని గాయాలయ్యాయో అది నాకు మాత్రమే తెలుసు. మౌనంగా ఉన్న ప్రతి మనిషి వెనుక ఏదో తెలియని బాధ ఉంటుందని గ్రహిస్తే చాలు. చేసే ప్రతి పాపం అప్పులాంటిదే, ఏదో రోజు వడ్డీతో సహా తీర్చాల్సిందే. చేసే ప్రతి పుణ్యం పొదుపు ఖాతాలో వేసినట్టే, ఆపద సమయంలో అది ఆదుకుంటుంది. కొన్ని కథలు చాలా చిన్నవి, కానీ వాటిలో నీతి జీవితాంతం గుర్తుపెట్టుకోమంటాయి. కొందరి పరిచయం, కొందరు పంచిన అనుభవం, కొందరి మధ్య అనుబంధం, కొందరి స్నేహం కూడా అంతే. వందల మంది శత్రువుల కన్నా ఒక నమ్మక ద్రోహి చాలా ప్రమాదకారి. అందుకే నీ మంచి కోరుకునే వాళ్ళని ఎప్పుడూ దూరం చేసుకోకు. నీ చెడు కోరుకునే వాళ్ళని నీ దగ్గరకు రానీయకు. స్వార్థంతో నిన్ను పొగిడే వాళ్ళను ఎప్పటికీ నమ్మకు. పనికి మాలిన బంధాలను, బంధుత్వాలను ఎప్పుడు వదిలేస్తారో అప్పుడే మనశ్శాంతి పొందుతారు. ఇది అర్థం చేసుకున్న వారే జీవితాంతం ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఇతరుల కంటే మనం ఎంత గొప్పగా బ్రతుకుతున్నామన్నది కాదు, బ్రతికినంత కాలం ఎంత సంతోషంగా బ్రతుకుతున్నామన్నదే ముఖ్యం. సంతోషం డబ్బులో కాదు, మనసులో మాత్రమే ఉంటుంది. ఆనందం, నమ్మకం అనేవి అమ్మకానికి ఎక్కడా దొరకవు. ఆనందం అనేది మనుషులతో పంచుకోవాలి, నమ్మకం అనేది మనసులో పెంచుకోవాలి. మనం చెప్పింది అబద్ధం అయితే దానిని నిరంతరం మనం కాపాడుతూ ఉండాలి. కానీ మనం చెప్పింది నిజమైతే అది నిరంతరం మనల్ని కాపాడుతూ ఉంటుంది. ఇది అబద్ధానికి నిజానికి ఉన్న తేడా. డబ్బును ఎంతైనా సంపాదించు, ఎంతైనా పోగొట్టు, కానీ నీ వ్యక్తిత్వాన్ని మాత్రం పోగొట్టుకోకు. ఎందుకంటే అది డబ్బుతో కొనేది కాదు, డబ్బు కంటే విలువైనది. నువ్వు కష్టపడి పెంచిన చెట్టు యొక్క పండు నీకు అతి తీయగా అనిపిస్తుంది. అలాగే నీ కష్టంతో దక్కిన ఫలితం నీకు అంతులేని ఆనందాన్ని ఇస్తుంది. ఎన్నేళ్ళు బ్రతికామో అన్నది కాదు ముఖ్యం, బ్రతికి ఉన్నప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్ళకి ఎంత ఆనందం పంచాం, ఎంత అందమైన జ్ఞాపకాలను మిగిల్చాం అనేదే ముఖ్యం. ఉప్పుని కూరలో వేస్తే రుచి ఇచ్చింది కదా అని పాలల్లో వేస్తే పనికి రాకుండా చేస్తుంది. పదార్థాన్ని బట్టి అవసరం, పనిని బట్టి ప్రాముఖ్యత ఉంటాయి. కనుక నువ్వు ఎంత గొప్పవాడివైనా నీ అవసరం లేని దగ్గర మౌనంగా ఉన్నప్పుడే నీ విలువ పెరుగుతుంది.
కోల్పోయిన వాటి గురించి ఆలోచిస్తూ కూర్చుంటే ఉన్న వాటిని కూడా కోల్పోవలసి వస్తుంది. కొమ్మ నుండి రాలిపోయిన పువ్వులు మళ్ళీ అతుక్కోకపోవచ్చు, కానీ కొమ్మ బలంగా ఉంటే మళ్ళీ పూలు పూస్తుంది. ఈ లోకంలో మన కన్నీళ్లను ఎవరూ గమనించకపోవచ్చు, మన బాధను ఎవరూ గుర్తించకపోవచ్చు, మన కష్టాల్ని ఎవరూ తీర్చకపోవచ్చు. కానీ అందరూ మన తప్పుల్ని వెతికే పనిలో మాత్రం ఖచ్చితంగా ఉంటారు.